హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ ఎంప్లాయీస్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు మరోసారి ఈపీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు సంబంధించిన స్కీమ్కి సంబంధించి గడువునైతే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఆ స్కీమ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, మనకు ఎంతవరకు డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి చూడండి సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ ఈఎల్ఐ పథకం కింద యూఏఎన్ నంబర్ యాక్టివేట్ చేయడానికైతే మనకు ఈపీఎఫ్ఓ వచ్చేసి మరోసారి గడువునైతే ఇంక్రీజ్ చేయడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే మనకు ఇప్పుడు అయితే మనకిప్పుడు యూఏఎన్ నంబర్ యాక్టివేట్ చేసుకోవడానికి బ్యాంక్ ఖాతాను ఆధార్తో సీడింగ్ చేయడానికి మనకు గడువు తేదీని జూన్ థర్టీ వరకు అయితే ఇంక్రీజ్ చేయడం జరిగిందండి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఈ ఈఎల్ఐ పథకం కింద ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ అయితే మనం పొందగలుగుతాము. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మే థర్టీ ఫస్ట్ అయితే ఉండేది. సో ఈ ప్రక్రియ ఇంకా పూర్తి చేయని ఉద్యోగులకు మళ్ళీ ఇంకా కొంచెం టైం అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు జూన్ థర్టీ వరకు చేయడం అయితే జరిగింది. ఇంతకీ ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది చూసేద్దాం. ఈ ఈఎల్ఐ స్కీమ్నే అఫీషియల్గా employees deposit linked insurance scheme అని పిలుస్తారండి. ఇది ఈపీఎఫ్ సభ్యులకు జీవిత బీమా రక్షణలాగా అయితే పనిచేస్తుంది. సో దీనివల్ల మనము సెవెన్ ల్యాక్స్ వరకు అయితే బెనిఫిట్ వస్తుంది. కాకపోతే ఎవరైతే ఉద్యోగి ఉద్యోగం చేస్తున్నప్పుడు మరణిస్తే వాళ్ళ యొక్క నామినీకి కంప్లీట్ బీమా మొత్తం ఒకేసారి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు సెవెన్ ల్యాక్ రూపీస్ వరకు అయితే రావడం జరుగుతుందండి. బట్ ఏంటంటే ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ పొందాలి అంటే కంపల్సరీగా మన యూఏఎన్ నంబర్ అయితే యాక్టివ్ అయి ఉండాలి. అంతేకాకుండా మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆధార్ నంబర్తో లింక్ చేసుకున్న ఉద్యోగులకు మాత్రమే ఈ పథకం కింద ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ రావడం జరుగుతుంది. అందుకే ఇంకా ఎవరైనా ఈపీఎఫ్ సభ్యులు కానివ్వండి, మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డుతో లింక్ చేయకపోయినా, మీ యూఏఎన్ నంబర్ యాక్టివేట్ చేసుకోకపోయినా అప్డేట్ అయితే చేసుకోండి. జూన్ థర్టీ వరకు అయితే డేట్ ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనకు బీమా ప్రయోజనాలే కాకుండా పెన్షన్ కానివ్వండి, పీఎఫ్ ఉపసంహరణ, పీఎఫ్ డబ్బులు విడ్రా, ప్రతి ఒక్క క్లెయిమ్ అయితే మనకు చాలా ఈజీగా అయితే అవుతుంది. అయితే ఈ యూఏఎన్ నంబర్ యాక్టివేషన్ ప్రక్రియ మనం ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. సో మనం ఆన్లైన్లో ఈజీగా చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను, సో that మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. సో ముందుగా మనము యూఏఎన్ నంబరు యాక్టివేట్ చేసుకోవాలి అంటే అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి H T T P S uni E D portal hyphen M E M dot E P N D I A dot government dot in అండి. సో ఈ లింక్ పైన క్లిక్ చేసి మనము యూఏఎన్ నంబర్ అయితే యాక్టివేట్ చేసుకోవచ్చు. సో వన్స్ మనము క్లిక్ చేసిన తర్వాత అక్కడ వచ్చేసి మనకు లాగిన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. వన్స్ లాగిన్ అయినాక మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ తోటి మనము లాగిన్ అయితే అవ్వాలి. సో వన్స్ యాక్టివేషన్ పూర్తయిన తర్వాత పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క పీఎఫ్ బ్యాలెన్స్ కానివ్వండి, కేవైసీ అప్డేట్ కానివ్వండి, క్లెయిమ్ స్టేటస్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే మనము ఆన్లైన్లో చేసుకోవచ్చండి. సో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు యూఏఎన్ నెంబర్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చాలా ఈజీగా అయితే ఉంటుందండి. So this is a process. So June thirty వరకు అయితే టైం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ టైం ఉంది. సో ఇంకా ఎవరైనా ఈపీఎఫ్ ఉద్యోగులు యూఏఎన్ నెంబర్ యాక్టివేట్ చేయించుకోకుంటే డెఫినెట్లీ చేయించుకోండి. సో that మీకైతే ఈ స్కీమ్ కింద ఉన్న బెనిఫిట్స్ అన్నీ వస్తాయండి. So this is a information. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోనైతే లైక్ చేయండి. బాయ్.